శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. కయేలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈరోజు మనం చెప్పుకోబోయే 63వ శ్లోకంలో అమ్మవారు శ్రీదేవి శంకర భగవత్పాదులు అమ్మ యొక్క ముఖము చంద్రుని చిరునవ్వు వెన్నెల్లోని మాధుర్యాన్ని గురించి వర్ణించడం జరిగింది. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీతదిరసితయా చంచుజడిమా అతస్తే సీతాంసో అమృతలహరీ ఆమ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికధియా. స్మిత జ్యోత్స్నా జాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణాం ఆసీత్ అతిరసితయా చంచుజడిమా అతః తే సీతాంసోః అమృతలహరీః ఆమ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికధియా. హే దేవి, తవ నీ యొక్క వదన చంద్రస్య ముఖము అనే చంద్రుని యొక్క స్మిత జ్యోత్స్నాజాలం అంటే స్మిత అంటే చిరునవ్వు అని, జ్యోత్స్న వెన్నెల యొక్క జాలం జాలును సమూహమును పిబతాం త్రాగుచున్న చకోరాణాం చకోరములు అని చెప్పబడే వెన్నెల పులుగులకు చకోర పక్షులకు అతిరసితయా మిక్కిలి తీపిదనము వలన చంచు జడిమ ముక్కుల యందు మొద్దుబారుట నాలుకలు మొద్దుపారుట నాలుకల రుచిని గ్రహించలేనంత అరుచి ఆసీత్ కలిగింది. అతః ఆ కారణము వల్ల తే ఆ వెన్నెల పులుగుల చకోర పక్షులు ఆమ్ల రుచయ పులుపు రుచి యందు ఆసక్తి కలిగినవై సీతాంసో చంద్రుని యొక్క అమృతలహరీ అమృత ప్రవాహాన్ని చంద్రుని వెన్నెల అనే అమృతాన్ని కాంజికధియా అన్నపు గంజి లేక బియ్యము కడిగిన కడుగు అనే భ్రాంతితో స్వచ్ఛందం ఇష్టము వచ్చినట్లు నిసి నిసి ప్రతి రాత్రియందును భృశం మిక్కిలిగా పిబంతి త్రాగుతున్నాయి.
దేవి, చకోర పక్షులు నీ ముఖమనే చంద్రుడి నుండి ప్రసరించే చిరునవ్వు అనే వెన్నెలను బాగా త్రాగాయి. ఆ వెన్నెలలు మిక్కిలి మాధుర్యంగా ఉండడం చేత వాటి ముక్కులు ఆ తీయదనాన్ని భరించలేకపోయాయి. ఆ ముక్కులకు అరుచి వెగటు కలిగింది. అందువల్లనే ఆ చకోరాలు పుల్లని పానీయాలను త్రాగి అది వరకు నీ చిరునవ్వు వెన్నెలను త్రాగడం చేత కలిగిన తీపి మీద వెగటును పోగొట్టుకోదలిచాయి. అందువల్లే చకోరాలు ప్రతి రాత్రి ఎందు చంద్రుని వెన్నెలను తమ నోటికి రుచిని పుట్టించే గంజి అని భావించి అధికంగా త్రాగుతున్నాయి అని ఈ శ్లోకంలో మనకి శంకరాచార్యులు గారు చెప్పడం అనేది జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.